శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైన అమృతోత్సవ కథా వీధిలో ఈరోజు కథ నల్ల ఆవు. దీన్ని కపిల గోవు అంటారు, కర్రీ అని కూడా అంటారు పల్లెటూళ్ళల్లో. సైన్సుకు వైద్య విజ్ఞానానికి అందని ఒక అద్భుతం అన్నమాట ఈ కథ. జరిగిన వింత ఇది. నమ్మినా నమ్మకపోయినా ఇది ముమ్మాటికి జరిగిన కథ. విశ్వాసానికి హేతువాదానికి సరిహద్దును చెరిపివేసే అనుభవం. విశ్వాసం అంటేనేమో నమ్మకం, అందులో ఏముందో తెలియదు మనకి. మన పెద్దలు చెప్పారంటే విశ్వ నమ్మి పనిచేస్తాం అనమాట. తర్కం అంటే అసలు అది ఎలా పనిచేస్తుంది ఏమిటని వాదించి ఆ తర్కానికి నిలబడుతుందా లేదా ఆ విషయం, లేక మందు అనేది. కాబట్టి ఈ రెండు వ్యతిరేకమైనటువంటి తర్కానికి తర్కము విశ్వాసం అయినా ఈ రెండింటి యొక్క సరిహద్దును చెరిపేసినటువంటి కథ అనమాట. అలాంటి అనుభవం ఇది. సరే, కథలో వెళుతున్నాం ఇప్పుడు. ఎప్పుడు బయలుదేరావో ఏమో, కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ బయలుదేరరాదా అన్నారు గ్రామస్తులు ఆమె పిల్లని. ఆ పిల్ల తెల్లవారుజామునే శని ఉషస్సులో బయలుదేరింది. అందుకని శని ఉషస్సులు శని ఉషస్సులో బయలుదేరా, పది కిలోమీటర్లు నడిస్తే గానీ విశ్రమించను అన్నది ఆ పిల్ల. నీ వయసు ఎంతమ్మా అన్నారు గ్రామస్తులు. పది సంవత్సరాలు అంది. ఏం చదువుతున్నావు అని అడిగారు. నాలుగో తరగతి చదువుతున్నానంది. ఎక్కడా, ఏ ఊళ్ళో అన్నారు. మూన్ లైట్ స్కూల్లో, మా ఊళ్ళోనే, ముజఫర్ నగర్లో అంది. ఎక్కడికి బయలుదేరావమ్మా అన్నారు గ్రామస్తులు. మహారాష్ట్రలోని దేవలాపురానికి అని చెప్పింది. మరి అక్కడేముంది అని అడిగారు వీళ్ళు. అక్కడ ఉంది గోవిజ్ఞాన కేంద్రము అని చెప్పింది. అక్కడికి వెళ్ళాలనే ఈ సంకల్పానికి ఎందుకు వచ్చావు నీవు, మూలం ఏమిటి అని అడిగింది అడిగారు గ్రామస్తులు. అదో పెద్ద కథ, అయినా సరే అమ్మా చెప్పమ్మా అన్నారు. నడుస్తూ చెప్పనా అంది. అంటే వాళ్ళందరూ అడిగారు, అయిపోయింది. తర్వాత ఈయనతో పాటు ఒక ముసలావిడ బయలుదేరింది అనమాట. ఆ నేను నడవగలనంది ఆ ముసలావిడ. నాతో పోటీ పడి నడవగలవా అడిగింది ఆ పెద్ద ఆవిడ పిల్లని. నాకు వీలైనంత తొందరగానే వెళ్ళాలని ఉంది అంటూ ఆ పెద్ద ఆమెతో కలిసి నడక సాగించింది ఆ చిన్నారి కూడా. ఆ ఇద్దరి మధ్యలో ఇప్పుడు సంభాషణ. ఇంతకు నీ పేరు చెప్పలేదే, మీ నీవు అడగలేదే, ఇద్దరు గలగల నవ్వుకున్నారు. ఇప్పుడు అడుగుతున్నాగా అంది ఆమె. ఇప్పుడే చెప్తున్నాగా అంటూ ఆమె కొంచెం సేపు ఆగింది. అంటే నీ పేరే మర్చిపోయావా అని పెద్దవాడు మళ్ళీ నవ్వింది ఆ పిల్లను చూసి. ఆ పిల్ల కూడా నవ్వుతూ ఇట్లా చెప్పింది అనమాట, నన్ను శాలిని శ్రీవాత్సవ అంటారు అంటూ ఆమె తన కథ మొదలెట్టింది. ఇప్పుడు విశేషమంతా ఉంది ఆ పిల్ల చెప్పిన పెద్ద కథలో అనమాట. ఏమిటో విశేషం చూద్దాం.
ఆమె పేరేమో శాలిని, ఆమె తండ్రి పేరు శ్రీవాత్సవ. ఆమెకు గత రెండున్నర సంవత్సరాలుగా అనారోగ్యంగా ఉంది. తండ్రి ఆమెను తాలూకా ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. ఆ వేళకు జిల్లా వైద్యులు కూడా ఆ తాలూకా ఆసుపత్రిలో ఉన్నారు. వాళ్ళు శాలినిని క్షుణ్ణంగా పరీక్షించారు. ఆలస్యం కాకుండా ఢిల్లీ ఆసుపత్రిలో పెద్ద డాక్టర్లకు చూపించాల్సిందే అని తీర్మానించారు ఆ జిల్లా డాక్టర్. అయితే ఆ జిల్లా డాక్టర్లో ఒక డాక్టర్ గారి మామగారు ఢిల్లీలో పెద్ద డాక్టర్ అన్నమాట. ఆయన ఆయన ఢిల్లీలోనే అతిపెద్దదైనటువంటి అఖిల భారతీయ ఆరోగ్య సంస్థలో బాధ్యత గల పనిలో ఉన్నాడు. అందుచేత శాలిని శ్రీవాత్సవలు ఢిల్లీ పెద్ద ఆసుపత్రికి పరీక్ష నిమిత్తం సులభంగా చేరగలిగారు. మరి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే అంతే కదా, ఎక్కడైనా సులభంగా అవుతుంది కదా పని. సరే, అత్యాధునిక పరీక్ష పరి అత్యాధునిక పరికరాలతో అత్యల్ప కాలంలో పరీక్షలన్నీ చేసేసారు. అన్నీ ముగిసినాయి పరీక్షలు. ఫలితం ఏమిటయ్యా అంటే ఆమె రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోయాయి. వెంటనే ఆపరేషన్ చేసి కొత్త కిడ్నీలు అమర్చాలి. దానికి కేవలం ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే అవుతుంది. అదిన్ని ఆలస్యం కాకుండా చేస్తేనే. అప్పుడు శ్రీవాత్సవ అంటే శాలిని తండ్రి అనుకో, తనంతట తాను శాలినిని వైద్య పరీక్షల నిమిత్తం ఢిల్లీకి అసలు తీసుకురాలేడు కూడా. అంటే తక్కువ కుటుంబం, ఆర్థికంగా చిన్న కుటుంబం. అదృష్టవశాత్తు తీసుకొచ్చాడు. అత్యంత వేగంగా పరీక్షలు అయిపోయినాయి తెలిసిన వాళ్ళు ఉండటం వలన. కానీ ఆపరేషన్ ఖర్చులు అమెరికా డాలర్ల లెక్కలో ఉన్నాయి, అంటే చాలా ఎక్కువలో ఉన్నాయి కదా. అది తనకు అందుబాటులో లేదని అరక్షణంలో గ్రహించాడు శ్రీవాత్సవ. అప్పుడు అతనికి తన గ్రామం వాడే ఆయన పూజారి కాళికా మందిరంలో ఉన్నాడని గుర్తు వచ్చింది. అంటే ఢి ఆ ఢిల్లీలోనే కాళికా మందిరంలో వాళ్ళ ఊరు ఆయన పూజారే అక్కడ పూజారిగా చేస్తున్నాడు అని కూడా అది గుర్తొచ్చింది ఈ శ్రీవాత్సవకి. వెంటనే ఆ మందిరం చేరాడు. అమ్మవారి దర్శనం చేసుకున్నాడు. ప్రక్కన ఉంది కూతురు, ఇవాళ రేపు అన్నట్లుగా ఉందన్నమాట, బక్క చిక్కి మరి రెండేళ్ల నుంచి రోగం కదా, కిడ్నీలు బాగోక. పూజానంతరం పూజారి స్వయంగా విషయం తెలుసుకున్నాడు. మన ఊళ్ళో తూర్పు వీధిలో సింహాల మేడవారి ఆలమందలు వర్ధిల్లుతున్నాయి కదా అని అడిగాడు ఈ శ్రీవత్సవుని. అందులో కపిల గోవులు ఉన్నాయి కదా అన్నాడు మళ్ళీ ఆ పూజారి గారు. ఆ మేడలోని వారంతా పిల్లా పాపలతో క్షేమంగా ఉన్నారు కదా అని కూడా అడిగాడు పూజారి. ఇలా శ్రీవాత్సవం కుశల ప్రశ్నలు వేసేటప్పటికీ శ్రీవాత్సవ పరోగ్గానే అవునవును నిజమే అంతా బాగానే ఉన్నారు అని నసిగాడు అనమాట, తనకు తెలియపోయినా.
నీ పిల్లకేమీ భయం లేదయ్యా అన్నాడు పూజారి. నీ పిల్లను తీసుకుని ఇటు వచ్చావు, ఎంతో మేలైందంటే ఢిల్లీలో హాస్పిటల్కి వెళ్ళి వాడు చేసిన పరీక్ష చూసుకుని వెంటనే అటు వెళ్లకుండా నా దగ్గరికి రావటం నువ్వు చాలా మేలైందన్నమాట అని చెబుతున్నాడు. ఇక నీవు నీ పిల్లతో మన ఊరెళ్ళు, తూర్పు వీధిలో సింహాల మేడ వారింటికి వెళ్ళు. నలభై రోజుల పాటు శాలిని వారి ఆలమందలోని కపిల గోవు సేవ చేయాలి అని చెప్పు, వాళ్ళు కాదనరు అంటూ అమ్మవారి పూజా కుంకుమను శాలిని నుదుట తన ఉంగరం వేలితో దిద్దాడు. రేపు లేదు ఎల్లుండి శుద్ధ దశమి సోమవారం తొలి రోజు గోపూజ చే శాలిని చేత చేయించు అన్నాడు పూజారి. అంటే వెంటనే వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, ఢిల్లీ నుంచి మరి ఇక్కడికి రావాలి కదా, అందుకు సోమవారం ఎల్లుండే మొదలెట్టేసేయాలన్నాడు. ఏ వేళ ఎప్పుడు చేయించమంటారని అడిగాడు శ్రీవాత్సవ. ఆ రోజు సోమవారం కదా, సూర్యోదయం మొదలు ఒక గంట చంద్రహోర నడుస్తుంది. ఏ వారం నాడు ఆ వారానికి సంబంధించిన హోర అంటే నడుస్తుంది అనమాట. సోమవారం నాడు చంద్రహోర, మంగళవారం నాడు కుజహోర, బుధవారం నాడు బుధహోర, అలా మొట్టమొదటి సూర్యోదయం నుంచి ఒక గంట సేపు. చంద్రుడు ఔషధీశుడు, అంటే చంద్రుని వలనే మొక్కలలో ఔషధీ గుణం సంతరించుకుంటాయి మొక్కలని మనకు తెలుసు కదా, ఇదివరకు ఎన్నోసార్లు చదువుకున్నాం. అందుచేత ఆ హోర శ్రేష్టం అన్నాడు. హోర అన్న పదమే ఇంగ్లీష్లో ఏమైందంటే హవర్ అయింది. అందుకనే one first hour, second hour, third hour అనుకుంటారు. ఇంగ్లీష్లో హోరే అవర్ అయిందనమాట. ఆ హోరలో గోపూజ జరగాలి, గుర్తుంచుకో. సోమవారం సూర్యోదయం తర్వాత ఒక గంట లోపల ఇదంతా జరగాలి అన్నాడు పూజారి. తర్వాత అని ప్రశ్నించాడు శ్రీవాత్సవ. ఆ కొనసాగించాడు పూజారి ఇలా. పూజానంతరం కపిలగోవు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేయించు. ఆ నల్లావు పంచితం సేకరించు. దానిని ఏడు పర్యాయాలు వడపోసి మూడు సార్లు తీర్థంలా శాలిని చేత తాగించు అని చెప్పాడు పూజారి గారు. అయితే ఇలాగున ఎన్ని రోజులు చేయించాలి అని అడిగాడు శ్రీవాత్సవ. అదే చెప్పు వస్తున్నాను, ఈలాగున సరిగా మండలం రోజులు అనగా నలభై రోజులు తీసుకోవాలి. మధ్యలో ఎవరు ఏమి చెప్పినా గోపూజ మానకు, పిల్లకు పరగడుపున తీర్థం ఆపకు. అంటే పరగడుపునే సేవించాలి, పొద్దునే జరగాలన్నమాట ఇదంతా. నీవే చూస్తావు కదా, శాలినికి పూర్వపు ఆరోగ్యమే కాదు గొప్ప బలం వస్తుంది, దానికి తోడు చురుకుదనం కలుగుతుంది. వాన కురిస్తే ఆవు నిలుస్తుందా? వానలో ఆవును కట్టేసామనుకో ఉంటుందా? గంతులేస్తుంది, ఉండదు. తొందరగా నీళ్ళలోకి లోపలికి వెళ్ళాలని చూస్తుంది, కప్పు కిందకి. అలాగే నీవు ఈమెతోటి ఈ పని చేయించావంటే, ఈ గోసేవ చేయించావంటే ఆమె రోగం పారిపోతుంది, నిలవదు పారిపోతుంది అని చెప్పాడు అన్నమాట. దానికి వాన కురిస్తే ఆవు నిలుస్తుందా అని చెప్పాడు అన్నమాట.
ఆ రకంగా దీవించాడు పూజారి. వెంటనే వారు స్వగ్రామం చేరారు చేరారు. శ్రీవాత్సవ తూర్పు వీధి సింహాల వారి మేడ ఇంటికి వెళ్ళాడు. ఆ గో సంపన్నుని దర్శించాడు. తన దీనగాథ విన్నవించాడు. ఆ సంపన్నుడు చాలా ఉదారుడు. తన కపిల గోవులలో ముఖాన బెత్తెడంత పసుపు దిద్ది దాని మీద కుంకుమ దిద్దినట్లున్న దానిని తోలుకొమ్మని తోలుకుబొమ్మని అన్నాడు, చెప్పాడు. ఇంటికి తీసుకెళ్ళమని అయితే నలభై రోజులు నీ దగ్గర ఉంచుకుని ఆ తర్వాత నా దగ్గరికి పంపించు అన్నాడు. అంటే అప్పటికే దానికి పూజ జరిగిపోయింది అనమాట గోవుకి. అందుకనే బెత్తడంత పసుపు కుంకుమ బొట్టు అన్నీ సిద్ధం అయిపోయినాయి దానికి పెన్నల కాడ. ఆవు అసలు ఎలాంటిది అంటే సాధు జంతువు. అందులో కపిల చాలా గొప్పది, శ్రేష్టమైనటువంటి ఆవుల్లో నల్ల ఆవు శ్రేష్టమైనటువంటిది. అందులో ఇంకా బొట్టు కూడా ఉంది ముఖాన, ఇంకా అప్పుడు సర్వశ్రేష్టమైన చెప్పొచ్చు. శాలిని తన జీవితంలో ఎన్నో మంచి పనులు చేయవలసి ఉంది. మరి పద్దెనిమిది ఏళ్ల పిల్ల కదా, మరి ఎన్నో పని సత్కార్యాలు చేయవలసిన వయసు ఇంకా చాలా ఉంది. అందుకే నీవు అటు నుంచి అటే ఇంటికి వెళ్లకుండా దేవళానికి వచ్చావన్న పూజారి మాట నిజమైంది నోటి మాట. అందుకే పూజారి ఇంటికి వెళ్ళాడు కదా అక్కడ ఢిల్లీలో, ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా, అందుకనే ఈ అదృష్టం కలిగిందన్నమాట. అందుకనే పూజారి చెప్పినట్టుగానే డైరెక్ట్గా ఇటు వచ్చేశారు. నలభై రోజులు గిర్రును తిరిగినాయి. రోజు రోజుకి ఆరోగ్యం చక్కబడసాగింది. ఒంటి మీది బట్టలే బరువుగా భావించే శాలిని సంవత్సరం చదువు చదువు వృధా కాకుండా ఆ పుస్తకాల బస్తాను తోటలోకి మోసుకుపోయి పాఠాలను చదువసాగింది. సాయం వేళల్లో లేడి పిల్లల చెంగు చెంగున దూకుతూ ఉత్సాహంతో ఆడసాగింది. నలభై రోజుల తర్వాత ఓ మంచి రోజున తండ్రి శాలినితో ఢిల్లీ ప్రయాణం కట్టాడు. ముందుగా వాళ్ళు కాళికా మందిరానికి వెళ్ళారు. అమ్మవారిని దర్శించారు. శాలిని ముఖకాంతులు చూసిన పూజారి ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే తనకు తెలుసు కాబట్టి గ్యారంటీగా నయమవుతుంది, హుషారుగా ఉంటుందని. సో అందుకని ఆమెను చూచి చాలా ఆనందించాడు. శాలినిని ఆశీర్వదించాడు. అసువుగా గోమాతను స్తోత్రం కూడా చేసేసాడు. ఆయనకి అసువుగా చేయగలిగే శక్తి ఉంది కాబట్టి ఆయనకి నోటికి ఒక పద్యంలాగా స్తోత్రం వచ్చేసింది, చెప్పేశాడు గోవును పొగుడుతూ. ఆ తరువాత తండ్రి ఆ పెద్ద ఆసుపత్రి పెద్ద డాక్టర్ల చేత శాలినిని పరీక్ష చేయించాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. శాలిని ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది. ఆపరేషన్ గుర్తులే లేవు. ఎక్కడ చేయించారు అని శ్రీవాత్సవను ప్రశ్నించారు ఆ పెద్ద డాక్టర్లు. శ్రీవాత్సవ జరిగిందంతా చెప్పాడు. ఆ నల్ల ఆవు కథ విన్న ఆ పెద్ద డాక్టర్లు అవాక్కయ్యారు.
నోట మాట రాలేదన్నమాట వాళ్ళకి. ఎందుకనే ఇలాంటివి వాళ్ళకి వినరు కదా, వాళ్ళకి తెలియదు కదా, అందుకని ఆశ్చర్యపోయారన్నమాట. నా కథ వింటూ నాతో చాలా దూరం నడిచావు అవ్వా, నన్ను క్షమించు. ఇది నా కథ. పూర్తిగా చెడిపోయిన నా రెండు కిడ్నీలను రక్షించిన నల్ల ఆవు కథ. మేము వేసిన గడ్డి తిని నాకు ప్రాణం పోసిన కర్రి ఆవు కథ. ఇక నా పాద నా పాదయాత్ర ఎందుకు అంటావా? దేశాన్ని రక్షించవలసిన దేశీ ఆవు గురించి ప్రచారం చేయడం కోసమే నేను బయలుదేరాను. అంతగా లబ్ధి పొందింది కదా ఆమె కమల కమల కాదు, శాలిని. అంత మరి ఆ నల్లావుకు సేవ చేసి ఆ మూత్రం తాగి అంతగా లబ్ధి పొందింది. నలభై రోజుల్లో ఆరోగ్యం చక్కగా కుదిరింది. ఢిల్లీ వెళ్ళి అక్కడ డాక్టర్లు మళ్ళీ పరీక్ష చేస్తే ఆశ్చర్యపోయారు. కిడ్నీలు ఎక్కడ ఆపరేషన్ చేయించండి, ఆపరేషన్ లేదు ఏమని. అందుకనే ఆమె గో సేవ చేయటానికి నిర్ణయించుకుంది. అలాగే ఈ దేశాన్ని రక్షించేది ఆ ఆవులే. అంటే మరి ఇట్లాంటి ఆవులు అన్ని చోట్ల ఉంటే ఆ వైద్యం జరిగితే ఇన్ని లక్షల ఖర్చు పేదవాళ్ళందరికీ అందుబాటులో ఉంటుంది కదా. కాబట్టి ఆవు గురించి ప్రచారం చేయటమే తన లక్ష్యంగా పెట్టింది శాలిని. ఇది డిసెంబరు పన్నెండవ తారీఖున పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం the week అనే పత్రికలో అచ్చైన కథ అన్నమాట. దీన్ని ఆకాశవాణి వారి సౌజన్యంతో ఇందులోకి ఈ రచయిత మనకు తెలియజెప్పారు. స్వస్తి.